నమస్తే, నేను మీ రావుల భాస్కర్ రావు, పర్యావరణ సామాజిక సేవకులు. ఈ రాయపర్తి గ్రామంలోను మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈ చెరువు ఒకప్పుడు మంచినీళ్ళ చెరువు. ఈరోజు ఈ చెరువు కాలుష్య కాసారంగా మారింది. ఒకప్పుడు ఈ చెరువు యొక్క వైభవం ఎలా ఉండేది అంటే, దారి పొడవున పోయే వాళ్ళు మంచినీళ్ళు తాగాలంటే ఏ ప్రాంతంలో అయినా మంచినీళ్ళు తాగే వసతి ఉండేది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కూలీలు కానీ, ఈ ప్రాంతంలో ఉన్న రైతులు కానీ ఈ చెరువులో ఉన్నటువంటి నీటిని చాలా సునాయాసంగా రెండు దోసిలతో తాగిపోయేవాళ్ళు. ఇలా తాగడానికి అనుకూలంగా ఉన్న ఈ చెరువు నేడు మనం దూరంగా చూస్తున్నటువంటి సత్యనారాయణ హ్యాచరీస్ ఈ చెరువు యొక్క కేవలం 200 నుంచి 300 మీటర్ల దూరంలోనే ఉన్నది. శాస్త్రీయంగా ఈ చెరువులో కట్టబడినటువంటి ఈ యొక్క హ్యాచరీస్ ఆ యొక్క కోళ్ళ ఫామ్ నుంచి వచ్చినటువంటి వ్యర్థ పదార్థాలు అన్నిటినీ కూడా వాళ్ళు ఈ కాలువకు, ఈ చెరువుకు ఫీడింగ్ ఛానల్ అయినటువంటి ఒర్రెల లోపల కూడా వాళ్ళ వ్యర్థ పదార్థాలను వదిలిపెట్టడం వల్ల చెరువు పూర్తిగా కాలుష్య కాసారంగా మారిపోయింది. నిజానికి ఒక వ్యర్థ పదార్థాలను వదిలిపెట్టేటువంటి ఈ హ్యాచరీస్లో తీసుకోవాల్సిన కనీస శాస్త్రీయ ప్రమాణాలు లేకుండా పోతూ ఉన్నాయి. సో ఇక్కడ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, వాళ్ళ వ్యర్థ పదార్థాలను కంపోస్టింగ్ చేసి స్థానికంగా ఉన్న రైతులకు ఆ కంపోస్ట్ను ఉచితంగా ఇవ్వాల్సింది ఒక నియమం ఉంటుంది. దాని తర్వాత వాళ్ళ దగ్గరనే సెప్టిక్ ట్యాంకులు కనుక కట్టి దాంట్లో ఆ వ్యర్థ పదార్థాలను కంపోస్ట్ చేసినట్టయితే ఈ చెరువు కాలుష్య కాసారం. వాళ్ళు కేవలం మోడల్గా కొన్ని రంధ్రాలు తీసి, కొన్ని బొందలు తీసి అందులో నీటి నింపి వర్షాలు పడ్డప్పుడు ఓవర్ఫ్లో అయిన వాటర్ అంతా కూడా ఈ చెరువులోకి రావడం, ఈ చెరువు లోపల పచ్చగా ఈ చెరువు యొక్క అంచుల వెంట ఉండాల్సినటువంటి గడ్డి కూడా మాడిపోయి ఉండడం మీ అందరు గమనించవచ్చు. సో ఇక్కడ మీరు చూడండి, చెరువు మధ్యలో ఉన్నటువంటి గడ్డి మాడిపోయింది, చెరువు కొసలకున్న గడ్డి మాడిపోయింది. ఆ తర్వాత చెరువు చుట్టూ ఉన్నటువంటిది కూడా, ఇందులో పశుపక్షాదులు కూడా పెద్ద ఎత్తున ఒకప్పుడు ఉండేది, ఏదో ఒకటి అరా తప్ప ఇప్పుడు ఇటు చేపలకు ఈ చెరువు మీద ఆధారపడ్డటువంటి ముదిరాజులు సుమారు 120 కుటుంబాలు దీంట్లో పట్నే చెరువులను బట్టి, ఆ చేపలను బట్టి చెరువు లోపల వాళ్ళు అమ్ముకొని జీవనోపాధి సాగించేది మనం చూడొచ్చు. ఇక్కడ ఉపాధి పోవడమే కాదు, చెరువు లోపల ఉన్నటువంటి జల ప్రకృతి జీవ వైవిధ్యం దెబ్బతిన్నది. అదేవిధంగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉన్నది ఏంటంటే, ఈ నీటిని తాగునీరు సాగునీరుగా ఉన్న ఈ నీరును మనం ప్రత్యక్షంగా మీ అందరికీ చూపిస్తా. వాటరు మామూలుగా నిల్వ ఉన్న నీళ్లు కొద్దిగా ఆకుపచ్చ రంగుగా ఉంటుంది. అట్లాంటి నీళ్లు పూర్తి స్థాయి థిక్ గ్రీన్ కలర్గా మారిపోయి ఇందులో ఉన్న జీవులను చంపేసి ఇందులో సూక్ష్మ జీవులు పెరగడానికి ఆవాసంగా మారిపోయింది. మీరు ఒకసారి ఈ నీటిని నేను సేకరిస్తా ఉన్నా, మీరు చూడండి.
ఈ నీళ్లు ఏ కలర్లు ఉన్నాయో మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు ఈ ఇంత ఆకుపచ్చ నీళ్లు, ఈ నాసు మీద కూడా ప్రత్యేకంగా మైక్రో ఆర్గానిజమ్స్ అంటే సూక్ష్మజీవులు పెరుగుతూ ఉన్నాయి. ఈ సూక్ష్మజీవులు ఇందులో ఈ కలుషిత నీరు రావడం వల్ల ఈ చెరువులో ఉన్నటువంటి ఈ యొక్క నాసు మీద ఒక ప్రత్యేకమైనటువంటి సూక్ష్మజీవులు ఉంటాయి. ఆ సూక్ష్మజీవులు ఏంటి అంటే సాల్మోనెల్లా టైఫే, సాల్మోనెల్లా స్పీసీస్, తర్వాత ఈ కోలి, తర్వాత క్లాస్ట్రీడియం స్పీసీస్, తర్వాత ఇట్లా రకరకాలైనటువంటి సూక్ష్మజీవులు, వైరస్లు కూడా ఇందులో. మళ్ళీ ఆ వ్యర్థ పదార్థాల లోపల ఓటైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ అంటారు, అంటే గాలి లోపటనే ఆవిరయ్యేటటువంటి కాంపౌండ్స్. తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళను కూడా నేను ఒక ప్రైవేట్ ల్యాబ్ లోపల టెస్ట్ చేయించడం జరిగింది. దీంట్లో ఉన్న ఇప్పుడు నేను చెప్పిన సూక్ష్మజీవులన్నీ కూడా ఇందులో ప్రజెంట్ ఇందులో ఉన్నవి. నిన్న మేము కలెక్టర్ గారు మేడంతో కూడా ఇదే చర్చించినాం. అయితే దాని ఇండస్ట్రియల్ యాక్ట్ ప్రకారంగా ఈ చెరువుకు అది 500 నుంచి 300 మీటర్ల మధ్యలో ఉండాలి. కానీ నిజానికి అది 200 మీటర్ల మీదనే ఆ ఇండస్ట్రీ ఉన్నది కాబట్టి దీన్ని మూసేయడానికి అర్హత ఉన్నది. అయితే వాళ్ళు పొందిన పర్మిషన్లు కానీ వాళ్ళు తీసుకున్నటువంటి అశాస్త్రీయమైనటువంటి నిర్ణయాల వల్ల నేను రాయపర్తి గ్రామంలో 10,000 మంది పైకు చిలుకు ఉన్నటువంటి జనాభా ఈ నీళ్లు తాగి అవస్థపడి రోగాల పాలైపోయింది. అయితే ఇండస్ట్రియల్ యాక్ట్ ప్రకారంగా మరి ఏమైనా సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకున్నారా, లేకపోతే ఇందులో కలిసినందుకు మనం గ్రామ పంచాయతీకి ఏమైనా నష్టపరిహారం కట్టించి ఈ నీటిని శుభ్రపరచడానికి ఉన్నదా? ఇప్పుడు మొన్నటికి మొన్న ఈ చెరువులో ఉన్నటువంటి బోరు నీళ్లను కేసింగ్ ఉన్న రంధ్రం ద్వారా అందులో నీళ్లు పోయి ఆ నీళ్ళనే అందరూ తాగడం జరిగింది. సో ఆ కేసింగ్ రంధ్రాన్ని గ్రామ పంచాయతీ సిబ్బంది పూడ్చడం, ఆ తర్వాత దాన్ని మంచినీటిని సప్లై చేయడానికి ఇప్పుడు ఈ భూగర్భ జలాలు కూడా ఈ చెరువులో ఉన్న నీళ్లు భూగర్భంలోకి ఇంకిపోయి మళ్ళీ బోరు ద్వారా ఊరంతా సఫర్ జరుగుతుంది. అంటే ప్రజల ప్రాణాల కంట హ్యాచరీస్ యజమాని యొక్క లాభాలే మిన్న అన్నట్టుగా ప్రజాప్రతినిధులు కూడా మిన్నకుండడం ఇది గత 4 సంవత్సరాల నుంచి. మేము గతంలో ఈ పర్మిషన్ ఇచ్చినటువంటి సర్పంచ్ని కానీ వాళ్ళను పంచాయత్ సెక్రటరీ గారిని అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే అప్పుడు కొద్ది మోతాదు లోపల ఈ ఫార్మ్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి పెద్ద ప్రమాదం లేకుండే. తర్వాత ఆ కంపెనీని విస్తరించుకోవడం, విస్తృతపరచడం ద్వారా ఎక్కువ కోళ్లను ఎక్కువ హ్యాచింగ్ చేయడం ద్వారా ఈ వ్యర్థ పదార్థాలు వస్తాయని తెలిసింది. అంటే మనము మన ప్రాంతంలో ఒక ఇండస్ట్రీని ఏర్పాటు చేసినప్పుడు దానివల్ల లాభ నష్టాలను అంచనా వేసే పరిస్థితి అప్పటి ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ లేకపోవడం వల్ల ఇప్పటికైనా కానీ ఈ సమస్యను అందరూ గుర్తించి దీన్ని మనము పెద్ద ఎత్తున నిన్న కలెక్టర్ గారికి ఇచ్చినప్పుడు కూడా దీని మీద పొల్యూషన్ కంట్రోల్ బోర్డు గారికి రాయడం జరిగింది. సో దానివల్ల ఏంటంటే మనకు కొంచెం ఈ ఉద్యమం ముందుకు పోతా ఉన్నది. ఈ గ్రామంలో ఉన్న యువకులు అందరూ, మేధావులు, పెద్ద మనుషులు, రాజకీయ ప్రముఖులు అందరూ కలిసి గ్రామ పరిరక్షణ కమిటీగా ఏర్పడడం జరిగింది. సో దానితోని కొంత ముందడుగు వేయడం జరిగింది. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ప్రజల యొక్క, గ్రామ ప్రజల యొక్క ప్రాణాలే ముఖ్యమనుకొని, గ్రామ ప్రజల యొక్క ఆరోగ్యమే ముఖ్యమనుకొని అందరూ ఒకే వేదిక మీద పోరాడాల్సిన అవసరం ఉన్నది. అందరూ ఈ గ్రామ పరిరక్షణ కమిటీ లోపల సమన్వయకర్తలే, అందరూ అధికారులే, అందరూ నెంబర్ 1 పొజిషనే. ఎవరు లీడ్ తీసుకునేది ఏమీ లేదు. దీన్ని అర్థవంతంగా ప్రజలందరికీ అర్థం చేయించాలన్న ఉద్దేశంతో మరి మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కావున మీడియా మిత్రుల ద్వారా ఈ యొక్క సమస్య తీవ్రతను, ప్రజలను యొక్క ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద ఉన్నది. మన ఊరు చెరువును కాపాడుకోవాల్సిన బాధ్యత పౌరస్పృహతోని అందరూ కూడా ఈ ఉద్యమానికి మద్దతు పలకాలని మీ ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ thank you, thank you.